హాయ్! రాష్ట్రంలో ఇప్పుడు Aghori అలచల్ చేస్తూ ఉందండి. రీసెంట్‌గా దాని గురించి నేను ఎప్పుడు వీడియో చేయలేదు. ఆహ్, లేడీ Aghori అయితే కొంచెం అతిగా అయితే ప్రవర్తిస్తున్నట్టయితే అనిపించింది నాకైతే. అందుకే వీడియో అయితే చేస్తున్నా. యాక్చువల్‌గా అందరూ తెలుసు అఘోరీలో ఎక్కువ మగవాళ్ళు కనిపిస్తుంటారు. ఆడవాళ్ళు చాలా తక్కువ కనిపిస్తుంటారు. ఆహ్, ఏమైనా కంప్లైంట్ కూడా ఉంది. ఈమె ఆడ కాదు మగ కాదు ట్రాన్స్‌జెండర్ అయితే అని అన్నారు కొంతమంది అయితే. మగోడని కొంతమంది అన్నారు. ఏదైనప్పటికీ ఆమె అయితే బట్టలు లేకుండా అయితే కొంచెం రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంది. కొంతనాళ్ళు తెలంగాణలో అలచల్ చేసింది. అక్కడ అమ్మవారి గుడి దగ్గర ఆత్మార్పణ చేసుకుంటానని కొన్ని రోజులు నాటకాలు ఆడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ వెళ్ళింది. అక్కడ నుంచి మర్చిపోయిన పోలీసులు అయితే మహారాష్ట్ర దగ్గర వదిలిపెట్టేశారు వెళ్ళిపోమని. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కనిపించింది, సడన్గా ప్రత్యక్షమైంది. అక్కడ పవన్ కళ్యాణ్ వచ్చి నన్ను కలవాలి, ఆడవాళ్ళ మాగత్ని ఏదో సంథింగ్ జరుగుతా చెప్పింది. సరే పవన్ కళ్యాణ్ కలవని అయితే మళ్ళీ అక్కడ రచ్చరచ్చ చేయడం చూసాం. అక్కడ పోలీసులు మళ్ళీ ఆమెను అరెస్ట్ చేయడం చూసాం. ఆ తర్వాత అక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా కావచ్చు, ఆహ్, ఆమెకి బట్టలు కప్పే ప్రయత్నం చేశారు. బట్టలు కట్టుకునే ప్రయత్నం కట్టుకోమని అయితే ఆమెనైతే బలవంతం చేశారు. అయినా ఒప్పుకోలేదు ఆమె అయితే. సరే ఏదైనప్పటికీ ఆమె అయితే కొంచెం అతిగా ప్రవర్తిస్తుంది. అసలు అఘోరీలు కానీ అఘోరులు కానీ వాళ్ళు తెలిసిందే, వాళ్ళు జీవనం సంబంధించి మనం ఎలా అయితే కుటుంబం అలానే బతుకుతూ ఉంటాం, వాళ్ళు దాని అన్నిటికి దూరంగా ఉంటారు. ఎక్కడో హిమాలయాలు లాంటి లేకుంటే అంటే మనుషులు తగలని ప్రదేశంలో అయితే వాళ్ళు ఉంటారు. అడవులలో, హిమాలయాల్లో, లేకుంటే నల్లమల అడవుల్లో, అలాంటి ప్రాంతాల్లో గుహల్లో అక్కడ బతుకుతూ ఉంటారు సైలెంట్గా. ఎందుకంటే <clears throat> వాళ్ళు జనజీవనంలో కలవరు త్వరగా. ఎప్పుడో ఒక పెద్ద పెద్ద కుంభమేళ లాంటివి లేదా ఏదైనా పుష్కరాలు లాంటివి జరుగుతుంటే అప్పుడు మటుకు బయటకు వస్తుంటారు. లేదా పర్టికులర్గా ఏదైనా పెద్ద గుడుల్లో ఏదన్నా పూజలు గీజలు జరుగుతుంటే అప్పుడు ఏమన్నా వీళ్ళు వెళ్ళి పిలిస్తే కానీ వాళ్ళు అయితే బయటికి రారు. లేకుంటే వాళ్ళు మామూలుగా అయితే రారు. కొంత అఘోరాలు కొంతమంది బట్టలు కింద కట్టుకునే వాళ్ళు ఉంటారు, అంటే కింద వస్త్రం కట్టుకుంటారు. కొంతమంది కొంతమంది బట్టలు లేకుండా ఉంటారు. ఓవరాల్గా అయితే ఏదైనప్పటికీ ఏమైతే బట్టలు లేకుండా అయితే తిరుగుతూ ఉండడం అనేది చాలా చాలామంది కొంచెం ఇబ్బందికరంగా కలిగింది. అలానే చాలా చాలా ఇబ్బంది కలిగిస్తుంది కూడా ప్రజలకి, ఇలా పోలీసులకి చాలా ఇబ్బంది అయితే కలిగిస్తూ ఉంది. అది తప్పు. యాక్చువల్గా అఘోరాలు సైలెంట్గా ఎక్కడో గుహల్లోనో లేకుంటే జనావాసం లేని ప్రాంతాల్లో సైలెంట్గా బ్రతుకుతూ ఉంటారు. అసలు జనాల్లో వాళ్ళు రారు. చాలా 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 తక్కువ టైంలో బయటకు వస్తుంటారు. ఏమైతే రెగ్యులర్గా ఏదో పాపులారిటీ కోసం లేకుంటే ఫేమస్ ఫేమ్ కోసం అయితే ఆమె అయితే తిరుగుతున్నట్టయితే క్లియర్గా నాకు అర్థమవుతుంది. అది చాలా రాంగు. నాకు తెలిసి ఇంకా అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తేనేమో గొడవలు అవుతాయేమో, హిందూ సంఘాలు ఇవన్నీ గట్టిగా వచ్చి ప్రాబ్లం అవుతుందేమో అని భయపడుతున్నారు పోలీసులు. అలానే అలానే ఆమె పెద్ద తప్పేం చేయట్లేదు. కానీ ఆత్మార్పుతి లేకుంటే పెట్రోల్ పోసుకోవడం ఇలాంటివి చేసినప్పుడు, ఎందుకంటే చనిపోవడం అనేది ఈ దేశంలో చట్టరీత్యా నేరం. తనంతా తను ఎప్పుడు చనిపోకూడదు. కాబట్టి ఆమంతా అలా చేసుకోవడం అనేది ఆత్మహత్య అనేది నేరం కాబట్టి ఆమె అలా చేసుకోవడం తప్పు కాబట్టి పోలీసులు అయితే అడ్డుపడుతూ ఉన్నారు. ఆమె ప్రతిసారి నాటకం ఆడుతున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆమె చావాలనుకుంటే హిమాలయాలకు పోవచ్చు, లేకుంటే నల్లమడవులు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి చనిపోవచ్చు. కానీ ఆమె ఫేమ్ కోసం అయితే అలా చనిపోవడం అనేది నాకైతే అసలు నచ్చట్లేదు. మరి మీరేమన్నారు దీని గురించి? ఆమె చేసే రచ్చ ఆహ్, ప్రతిరోజు అదొక న్యూస్ అయిపోతుంది. ప్రతిరోజు కూడా జనాలకి ఇబ్బంది కలిగించే విధంగా. ఎందుకంటే ఆహ్, మన సొసైటీలో బట్టలు లేకుండా తిరిగామంటే పిచ్చోళ్ళు అనుకుంటారు కొంతమందిని. అలా కాకుండా ఈమె బయటకు తిరుగుతూ అందరిని గోలగోల చేసుకుంటూ ఎవరన్నా కనీసం ఒక మన స్వామి దగ్గరికెళ్ళి బట్టలు కట్టుకున్నట్టు అనిపించింది మరి. అది కూడా మళ్ళీ తీసేసింది సడెన్‌గా అయితే మళ్ళీ. ఆహ్, మళ్ళీ ఇలా రకరకాలుగా అయితే ఆమె ప్రవర్తిస్తూ ఉంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ప్రస్తుతం ఆ Aghori అయితే చాలా ఆహ్, వింత వింత చేష్టలైతే చేస్తూ ఉంది. మరి దీన్ని మీరు సమర్థిస్తారనిపిస్తే నేనైతే సమర్థించనండి ఇలాంటి వాళ్ళనైతే. అఘోరాలు మనం ఆహ్, శివుడిని వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. ఎక్కడో దూరంగా ఉంటారు. ఆహ్, నిన్నేదో రీసెంట్‌గా నిన్నేదో ఒక చోట ఆహ్, శ్మశానంలో ఏదో పూజలు చేస్తూ ఉందంట సడెన్‌గా. ఆహ్, అసలకి చాలామంది భయపడ్డారంట. ఖచ్చితంగా అయితే ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆహ్, ఎక్కడికైనా దూరంగా పోతానంటే వదిలిపెట్టాలి. లేకుంటే మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో కనపడకుండా అయితే చేయాల్సి ఉంటుంది ఆమెనైతే. ఆహ్, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోవాలి దూరంగా, ప్రజలకు దూరంగా బతకాల్సి ఉంటుందామె. మరి ఇలా రచ్చరచ్చ చేస్తుంటే నాకు తెలిసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కరెక్ట్ అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారా? ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనుకుంటున్నారా? లేకుంటే ఆమెను అట్నే విచ్చలవిడిగా తిరగాలనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. ఆమె ప్రవర్తన కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా అనిపిస్తుంది నాకైతే. విచిత్ర చిత్ర విచిత్రాలుగా అనిపిస్తుంది. ఆమె నిజంగా అఘోరియో కాదో నాకు డౌట్‌గా ఉంది కూడా. సరే చూద్దాం మరి ఏదైనప్పటికీ కొన్ని రోజులు ఉంటే మనకు క్లారిటీ అయితే వస్తుంది. ఆమె గురించి చాలా విషయాలు అయితే బయటకు వచ్చినాయి. మరి చూద్దాం ఏం జరగబోద్దో. ప్రస్తుతం అయితే ఆమె అయితే తెలుగు రాష్ట్రాల్లో కొంచెం రచ్చరచ్చ చేస్తుంది. ప్రతి చోట పబ్లిక్‌కి ఇబ్బంది కలిగిస్తుంది. అలానే పోలీసులకి ఇబ్బంది కలిగిస్తుంది. చూద్దాం ఏం జరగబోద్దో ఫ్యూచర్‌లో.